అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతుల్ ఆలమీన్ సయ్యిదినా వ నబీనా వ ఖాయిదినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహబిహి వ మన్ వాలాహు ఇలా యౌమిద్దీన్. అభిమాన ముస్లిం, మీ అందరికీ నా ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నేటి మన అంశం మస్జిద్ ఘనత. మస్జిద్ ఘనత. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, వ అన్నల్ మసాజిద లిల్లాహ్ ఫలా తద్ఉ మఅల్లాహి అహదా. నిశ్చయంగా మస్జిద్లు అల్లాహ్కు సంబంధించి, నిశ్చయంగా మస్జిద్లు అల్లాహ్కు సంబంధించి. కనుక వీటిని ఏమంటారు? బుయూతుల్లా అంటారు. వీటిని ఏమంటారు? బుయూతుల్లా. అంటే బయట అంటే తెలుసు కదా, బయట అంటే ఇల్లు, సరేనా? బయట అంటే ఇల్లు, అల్లాహ్ అంటే అల్లాహ్, సరేనా? బైత్ మాలానా అంటే నా ఇల్లు, సరేనా? బైతుల్లా అంటే అల్లాహ్ ఇల్లు. కనుక మసీదులు అల్లాహ్ గృహాలు, మసీదులు అల్లాహ్ గృహాలు. కనుక వ అన్నల్ మసాజిద లిల్లాహ్, కనుక మసీద్ ఫలా వ్యక్తి ప్రాపర్టీ అని చెప్పడానికి లేదు, సరేనా? అదేమిటి? ప్రత్యేకించబడింది, అల్లాహ్ కోసం ప్రత్యేకించబడింది వక్ఫ్. అది దాన్ని ఏమంటారు? వక్ఫ్, సరేనా? కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఏమంటారు? మసీదులు అల్లాహ్కు సంబంధించినవి. ఈ మసీదులలో అల్లాహ్ను తప్ప ఇంకెవ్వరిని వేడుకోకూడదు, ఇంకెవ్వరిని వేడు. ఫలా తదవ మా అల్లాహి అహదా, ఇక్కడ అల్లాహ్ను వదిలి ఇంకెవ్వరిని మీరు పిలవకూడదు. కనుక ఈ విషయాన్ని మనం కాస్త పరిశీలనగా చూసినట్లయితే తన ధర్మపరంగా మార్గభ్రష్టులైన కొందరు ముస్లిములు తన దర్గాల దగ్గర వెళ్ళడం అనేది చూస్తాం, సమాధుల దగ్గరికి వెళ్ళడం అనేది చూస్తాం, అవునా కదా? సరేనా? అయితే మసీదులో అది జరగదు. మసీదుకి ఎందుకు వెళ్తారు? అలాంటి వారు కూడా మసీదుకి ఎందుకు వెళ్తారు? అల్లాహ్ను మాత్రమే ఆరాధించడానికి వెళతారు. అక్కడ వెళ్ళి ఏ వలితోనో ఏ పెద్ద ఆయనకోనో సాష్టాంగ పడాలనో లేదంటే ముడుపులు చెల్లించుకోవాలనో సాదర్ ఎక్కించాలనో ఎవరు మసీదుకి వెళ్ళారు? వారికి దానికి దానికోసం ఎక్కడికి వెళ్తారు? దర్గాని సపరేట్ వెళ్తారు. కనుక ఇస్లామీయ సంస్కృతి ఏది? మస్జిద్. దర్గా ఇస్లామీ సంస్కృతి కానే కాదు, దర్గా అనేది ఇస్లామీ సంస్కృతి కానే కాదు. కనుక మస్జిద్ల ప్రస్తావన ఖురాన్లో ఉంది కానీ దర్గాల ప్రస్తావన ఖురాన్లో ఎక్కడ లేదు. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఏమంటున్నాడండి? వ అన్నల్ మసాజిద లిల్లాహ్, నిశ్చయంగా మసీదులు ఎవరికి సంబంధించినవి? అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు సంబంధించి. మస్జిద్ అంటే ఏమిటి అర్థం? సరే, ఒకటి మనం చెప్పుకున్నాం, ఒకటి అల్లాహ్ గృహం అని చెప్పుకున్నాం. రెండవది భాషాపరంగా మస్జిద్ అంటే ఇది సజదా అంటారు అరబీలో. నేనంటే సజదా. సజదా అంటే ఇది సరేనా? ఇలా మనం సాష్టాంగ ప్రణామం ఏదైతే చేస్తామో దాన్ని ఏమంటారు? సజదా అంటారు, సరేనా? కనుక మన శరీరానికి సంబంధించిన కొన్ని అంగాలు, సరేనా, అవి భూమికి ఆనించి మనం ఏం చేస్తాం? సజదా చేస్తాం. అందులో రెండు అరికాళ్ళు ఉంటాయి, రెండు మోకాళ్ళు ఉంటాయి, రెండు అరచేతులు ఉంటాయి, నుదురు ఉంటుంది, అలాగే ముక్కు ఉంటుంది. ఎన్ని అయిపోయాయి?
ఎన్నయ్యా? ఏడు. ఎన్నయ్యా? ఏడు. సరేనే. ఎందుకు? ఈ నుదురు యొక్క ఎముక అలాగే ముక్కు ఎముక రెండు ఒకటే, సరేనా? కనుక ఈ ఏడు అవయవాల్ని భూమికి ఆనించి మనం సాష్టాంగ ప్రణామం అనేది సజా అనేది చేస్తున్నాం. అంటే ఈ అవయవాలు ఎవరి ముందర వంగాలి? అల్లాహ్ సుబ్హానహు వతఆలా ముందర మాత్రమే వంగాలి, ఇంకెవ్వరి ముందర వంగకూడదు. ఎవరు అల్లాహ్ సుబ్హానహు వతఆలా? మనందరి సృష్టికర్త. అంటే సృష్టికర్త ముందర మనం వంగాలే గాని సృష్టి ముందర అనేది మనం తల వంచకూడదు. కనుక ఇది మనం గమనించాల్సిన విషయం. ఇక ప్రవక్త సలహా వారు ఏమన్నారంటే అహబ్బుల్ బిలాది ఇలల్లాహ్ మసాజిద్, అహబ్బుల్ బిలాది ఇలల్లాహ్ మసాజిద్. అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మిక్కిలి ఇష్టమైన ప్రదేశాలు ఏమిటంటే మసీదులు అన్నారు. అల్లాహకు భూమండలంలో ఎక్కువగా ఇష్టమైన ప్రదేశాలు ఏమిటి? మస్జిదులు. సరే, మరి అల్లాహకు అయిష్టమైన ప్రదేశాలు ఏమిటంటే బజార్లు. ఎందుకండి? మస్జిద్లో వ్యాపార లావాదేవీలు జరగవు. అక్కడ కేవలం అల్లాహ్ నామ స్మరణ సంబంధ జరుగుతుంది. ధర్మ సంబంధమైన విషయాలు మాత్రమే అక్కడ ప్రస్తావిస్తారు. తన ప్రాపంచిక విషయాల జోలికి అక్కడ దాదాపు వెళ్ళరు. అదే బజార్లో వెళ్తే దగా ఉంటుంది, మోసం ఉంటుంది, వడ్డీ ఉంటుంది, బారు వడ్డీ ఉంటుంది, చక్ర వడ్డీ ఉంటుంది. కదా, ఇలా నడ్డీని విరగొట్టి అన్ని పనులు ఏడుంటాయి? పేదోటి నడ్డీని విరగొట్టి అన్ని పనులు బజార్లో ఉంటాయి కదా. అలాగే మసీద్కి వెళ్ళే వచ్చేవారు మంచి సంకల్పంతో వస్తారు, వేరే ఉద్దేశాలని వారికి ఉండవు. అదే బజార్కి వెళ్ళే వాళ్ళు రకరకాల సంకల్ప సంకల్పాలు వెళ్తారు. దొంగలించాలని కొందరు వెళ్తారు, దోచుకోవాలని కొందరు వెళ్తారు, ప్యాకెట్ కొట్టేయాలని కొందరు. కనుక అవి ఏమిటంటే చెడు ఎక్కువగా అక్కడ ఉంటుంది కనుక అల్లాహకు బజారు ప్రదేశం అనేది ఎక్కువగా ఇష్టం లేదు. కనుక అభిమానం మిత్రులారా, మనం ఎక్కడ మన సమయం ఎక్కువ ఎక్కువ గడుపుతున్నామన్న దాన్ని బట్టి మనం మంచోళ్ళమా చెడ్డోళ్ళమా అన్నది నిర్ధారితమవుతుంది. కనుక మన సమయం ఎక్కువగా ఎక్కువ ఎక్కడ గడపాలి? మనం మసీదులో గడిపే ప్రయత్నం చేయాలి. బజారులో ఎక్కువసేపు మనం ఉండకూడదు. అవసరానికి వెళ్ళామా, తీసుకున్నామా, మళ్ళీ వచ్చేయాలి. ఏదో వచ్చి కలవాలనుకుంటున్నాడు, ఐదు నిమిషాలు వస్తారు, పది నిమిషాలు వస్తారంటే కలుసుకుని వచ్చేయాలి. కానీ అక్కడ గంటల తరబడి కానీ ఉదయం నుంచి సాయంత్రం వరకు బజార్లోనే ఉండడం అనేది ఎంత మాత్రం మంచి విషయం కాదు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. ఇక అభిమానం ద్వారా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఏమంటారంటే రిజాల్ అంటున్నాడే వాళ్ళు మగాళ్ళు. సరే, ఎవరు వారు? ఎవరు ఆ మగాళ్ళు అంటే వారు ఎంత వ్యాపారంలో విలీనమై ఉన్నా, ఎంత వారి పనిలో వారు బిజీగా ఉన్నా, అజాన్ అవ్వగాని లా తుల్హీహిం తిజారతున్ వలా బైఉన్ అన్ దిక్రిల్లాహ్, అది వ్యాపారమైనా సరే, చిన్న కొట్టైనా సరే, పెద్ద అంగడైనా సరే, ఉద్యోగమైనా సరే, సద్యోగమైనా సరే, ఏదైనా సరే చేసుకుంటున్నాడు, చేసుకోవచ్చు, అల్లాహ్ అనుమతిస్తాడు. అయితే అజాన్ వినబడగానే, అజాన్ ఎప్పుడైతే వినబడుతుందో తన వెంటనే ఏం చేయాలి? ఆ వ్యాపారాన్ని కానీ ఆ పనిని కానీ కాసింత వాయిదా వేసుకొని తన కాసింత సమయం తీసి ప్రార్థన అనేది చేసుకోవాలి. వీలైతే మసీద్కి వెళ్ళాలి, వీలైతే మసీద్కి వెళ్ళి కుదరని పక్షంలో మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడ నమాజ్ అనేది మనం చదువుకోవాలి. ఉదాహరణకు అంగడి ఉంది, బంద్ చేశారు, కానీ అనుమతి లేదు, కపిల్ చెప్పండి లేదు, ఉండాల్సిందే, కానీ ఇక బంద్ చేసి వెళితే బహుశా అతను అరవచ్చు, ఇలాంటివి జరుగుతాయి కదా. అలాంటప్పుడు మనం అల్హమ్దులిల్లాహ్ అంగడిలోనే నమాజ్ చదువుకోవచ్చు. ఇలాగే అభిమానం ద్వారా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిస్తున్న మాట ఏంటంటే, భూమి మీద తన స్వర్గపు తోటలు మసీదులు అన్నారు. భూమి మీద స్వర్గపు తోటలు ఏవి? మసీదులు. కనుక తోటల్లో ఏముంటాయి? పళ్ళు ఫలాలు ఉంటాయి. కనుక మీరు కూడా మసీదులకు వెళ్ళినప్పుడు, ఈ తోటలకు వెళ్ళినప్పుడు మీకు ఎంత వీలైతే అంతగా మీరు ఆ పళ్లను ఆస్వాదించండి అని. అంటే ఆ పళ్ళు ఏమిటి? అల్లాహ్ స్మరణ ఫలాలు, అల్లాహ్ స్మరణ ఫలాలు, ఖురాన్ పారాయణ ఫలాలు, ప్రార్థన ఫలాలు, ఇవన్నీ అంటే ఎక్కువ అనేది మసీదులో మనం సమయం గడిపే ప్రయత్నం చెయ్యాలి. కనుక ఒక చిన్న లాజిక్ చెప్తారు పెద్దలు, అదేమిటంటే ముందుగా నమాజ్ కన్నా ముందుగా ఏ వ్యక్తి అయితే మసీద్కి వెళ్తాడో అతను నిదానంగా మసీద్ నుండి బయటకు వస్తాడు. ఎందుకు? స్థిరత్వం అనేది అతనికి అక్కడ కలుగుతుంది. వెళ్ళి కాసేపు అయిన తర్వాత తొందరగా మనిషిలో ఉన్న స్వభావం ఏంటంటే మళ్ళీ ఆ తొందరగా ప్లేస్ని వదలడు. ఎవరైతే రెండు రకాలు మూడు రకాలు తప్పిపోయి వెళ్తాడు, అతను సలహా చెప్పగానే బయటకు వచ్చేస్తాడు. ఎందుకు? స్థిరత్వం అతనికి లభించదు. మానసిక ప్రశాంతత అనేది అక్కడ అతను పొందలేకపోతున్నాడు. ఎందుకు? అటు అటు వచ్చాడు, నమాజ్ చదువుకుని మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. సరే, కనుక మన కాసేపు ముందు ఒక ఐదు నిమిషాల ముందు కన్నా ఒక పది నిమిషాల ముందు మనం నమాజ్ నమాజ్ వెళ్ళామనుకోండి, నమాజ్ తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు మనం ఉండి రాగలము. అయితే పని మీద కాక తక్కువ సమయంలో ఇస్తున్నారు మనం పనిచేసే వాళ్ళు, లేదా మెకానిక్ షెడ్లో పనిచేస్తున్నారు, లేదా అంగడిలో పనిచేస్తున్నారు, వెళ్ళి నమాజ్ ఫస్ట్ చదువుకొని వచ్చేయాలి అంటున్నాడు. అప్పుడు ఏం చేయాలి మనం? తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేయాలి, అది వేరే విషయం. అయితే మనకు సమయం ఉంటే మాత్రం కాసింత ముందు వెళ్ళి మనం అక్కడ సమయం గడిపే ప్రయత్నం చేయాలి. ఇక ఈ మసీదులను ఎవరు వెళ్ళి భర్తీ చేస్తారు, ఈ మసీదులకు ఎవరు వెళతారు అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, ఇన్న ఇన్నమా యఅమురు మసాజిదల్లాహ్ మన్ ఆమన బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్.
ఎవరైతే అల్లాహ్ను విశ్వసిస్తారో, ఎవరైతే పరలోకాన్ని విశ్వసిస్తారో వారే ఈ మసీదులను నింపేస్తారు. అల్లాహ్ను విశ్వసించని వారు కానీ పరలోకాన్ని నమ్మని వారు కానీ వారు మసీదులకి వెళ్ళారు. కనుక ఎవరైతే ముస్లిం అయి ఉండి కూడా మసీదుకి వెళ్ళడం లేదు అంటే తన ఇంకా అతను ఆత్మ పరిశీలన చేసుకోవాలి, నేను అల్లాహ్ను నమ్ముతున్నానా, పరలోకం అంటే నాకు భయం ఉందా అని అతను తన్ను తాను ప్రశ్నించుకోవాలి. ఇక కొన్ని విషయాల్ని ముక్తసరిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మస్జిద్కి వెళ్ళడానికి మనం తయారవ్వడం సరేనా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, ప్రళయ దినాన భయంకరమైన ఎండ ఉంటుంది, సూర్యుడి నెత్తి మీదకి తీసుకురావడం జరుగుతుంది, ఈ భూమిని ఇనుమ నేలగా మార్చేయడం జరుగుతుంది. అంత భయంకరంగా ఎలా ఉంటుంది, ఇప్పుడు ఎక్కడో ఉంటేనే ఇప్పుడు మండిపోతుంది, అవునా కదా? కానీ అలాంటి సమయంలో ఏడుగురికి అల్లాహ్ అర్ష్ యొక్క నీడ లభిస్తుంది, అల్లాహ్ నీడ లభిస్తుంది. అందులో ఒకడు ఎవడంటే తన కల్బుహు ముఅల్లకుం బిల్ మసాజిద్, అతని హృదయం ఎప్పుడు ఎక్కడుంది? మస్జిద్లో. ఎక్కడుంది? మస్జిద్. అంటే ఇప్పుడు అతను మగ్రిబ్ నమాజ్ చదివాడు అనుకోండి, ఎప్పుడు ఇషా అజాన్ అవుతుంది, ఎప్పుడు మళ్ళీ నేను వెళ్ళి ఇషా నమాజ్ చదువుకోవాలి, ఇషా నమాజ్ అయిపోయింది నిద్రపోతున్నాడు, అయితే ఫజర్ అజాన్ ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు మేల్కోవాలి, ఎప్పుడు మళ్ళీ ఫజర్ నమాజ్ చదువు, ఈ ఆలోచనలు ఎవరైతే ఉంటారో అతనికి రేపు ప్రళయ దినాన ఆ భయానక స్థితిలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అర్ష్ నీడ ప్రసాదిస్తాడు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక ముక్తసరిగా కొన్ని విషయాలు చెప్పుకోవాలంటే మస్జిద్కి వెళ్ళేటప్పుడు కుడికాలు పెట్టాలి, కుడికాలు కానీ అలా తర్వాత అల్లాహు మఫ్తహలి అబ్వాబ రహ్మత్ రావడం లేదా కంఠస్థం కలదా బిస్మిల్లా. మినిమం ఏంటి? కుడికాలు పెట్టి బిస్మిల్లా. లేదు దువా నేర్చుకున్నా అంటే అల్లాహు మఫ్తహలి అబ్వాబ రహ్మత్, అల్లాహ్ నా కోసం నీ కరుణా కవాటాలను తెరిచేయి, నీ కరుణ కవాటాలను కరుణా తలుపులను నా కోసం తెరిచి మనం ఇది కోరుకుని వెళుతున్నాం సరేనా. అలాగే మస్జిద్ లోపల వెళ్ళిన తర్వాత సరేనా కూర్చోక ముందు సమయం ఉంటే రెండు రకాతులు నమాజ్ చదువుకోవాలి. ఎన్ని రకాతులు? రెండు రకాలు. దాన్ని ఏమంటారు? తహయ్యతుల్ ఉజూ లేదంటే తహయ్యతుల్ మస్జిద్ అంటారు. అంటే ఉజూ గౌరవార్థము, మస్జిద్ గౌరవార్థం అనేది కూర్చోక ముందు చదివే రెండు రకాతులు. సరేనా? రెండు రకాతులు నమాజ్ చదువుకొని సమయం ఉంటే కూర్చోవాలి. సరే, ఇక నమాజ్ నమాజ్ ముగించేసామా, ఇప్పుడు బయటికి వచ్చేటప్పుడు ఎడం కాలు పెట్టాలి. ఎక్కడైనా గుర్తుకు ఒక సింపుల్ ఇది ఏంటంటే కానీ మంచి ప్రదేశాలు కుడికాలు పెట్టి వెళ్ళాలి. ఇంట్లో, మసీదులో, ఆఫీస్లో అన్నింటిలో కుడికాలు. బయటకు వచ్చేటప్పుడు ఎడం కాలు, కానీ బట్ట తొడిగేటప్పుడు కుడివైపు, తీసేటప్పుడు ఎడం వైపు, అవునా కదా? స్నానం చేసేటప్పుడు ముందు కుడివైపు, ఆ తర్వాత ఎడం వైపు. ఉదాహరణ కానీ ఇలా అన్ని ప్రతి దాంట్లోనూ కుడిని మనం తన ప్రాధాన్యత అనేది ఇవ్వాలి. బయటికి వచ్చేటప్పుడు ఎడమ. అదే చెడ్డ ప్రదేశాలకు వెళ్తే, ఉదాహరణకు మరుగుదొడ్డికి వెళ్తున్నాం, ఏ కాలు పెట్టి వెళ్ళి మరుగుదొడ్డికి వెళ్ళేటప్పుడు ఎడం కాలు పెట్టి వెళ్ళాలి.
చెడ్డ ప్రదేశం. బయటికి వచ్చేటప్పుడు కుడి కాలు పెట్టి రావాలి. అలా చెడ్డ ప్రదేశాలు ఏవైనా సరే ఒకవేళ అవసరార్థం తప్పని పరిస్థితులు మనం వెళ్లాల్సి వస్తుందంటే ఏం చేయాలి? కుడి కాలు పెట్టి వెళ్ళకూడదు. సరేనా? బారుకి ఎలక్ట్రీషియన్ ఆ పని మీద వెళ్ళాలి. ఇప్పుడు ఏం చేయాలి? ఆ ప్రదేశం ఏంటి? మంచిది కాదు కదా. మరి ఏ కాలు పెట్టి వెళ్తాం? ఎడంకాలు పెట్టి వెళ్ళాలి. సరేనా? కనుక ఇలా చెడ్డ ప్రదేశాలు ఎడంకాలు పెట్టి వెళ్ళాలి, మంచి ప్రదేశాలు కుడి కాలు పెట్టి. కనుక మసీదు నుంచి బయటకు వచ్చేటప్పుడు ఎడంకాలు. సరేనా? ఎడంకాలు మనం పెట్టినప్పుడు అక్కడ దువా చదవాల్సింది, ఒక చిన్న దువా ఉంది. అంటే అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక మిన్ ఫజ్లిక, అల్లాహ్ ఇప్పటి వరకు నీ ప్రార్థన నేను చేశాను, ఇక నా జీవనోపాధి నేను అతుక్కోవాలి, వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, సంపాదించుకోవాలి. కనుక దాని ఏర్పాట్లు నువ్వు చెయ్యి అని మనం అడుగు అడిగి అల్లాహతో ఏం చేస్తున్నాం, దాన్ని మళ్ళీ మస్జిద్ నుండి బయటికి వస్తున్నాం. కనుక సింపుల్ ఏమిటి? కుడికాలు పెట్టి వెళ్ళాలి, ఎడంకాలు పెట్టి బయటికి రావాలి. అలాగే సరేనా, బూట్లు వేస్తున్నాం, ఏ ఏ కాలు బూటు వేయాలి ముందు? కుడి కాలు, ఆ తర్వాత ఎడంకాలు బూటు. సరేనా? తీసేటప్పుడు ఎడంకాలి బూటు, ఆ తర్వాత కుడి కాలు. ఇది అలవాటు చేసుకుంటే ఇది అయిపోతుంది సరే. కనుక ఇవి కొన్ని విషయాలు దేనికి సంబంధించినవి, ఇది మస్జిద్కి సంబంధించింది. ఇక్కడ కొన్ని విషయాల్ని మనం రెండు నిమిషాల్లో ఇన్షాల్లా ప్రస్తావిస్తున్నా. అదేమిటంటే సిగరెట్, మనం మస్జిద్కి వెళ్తాం కదా, హుందాగా వెళ్ళాలి. చాలా మంది అయితే సిగరెట్ అలవాటు ఉండదు అనేసి మస్జిద్ అంటే ఇంత సమయం అయిపోతుంది, ఇది లాగేయాలి, ఇది కూడా అయిపోవాలి, మస్జిద్ కూడా వెళ్ళాలి, కనుక తొందర తొందరగా, కనుక ఇది మంచిది కాదు. సరేనా? హుందా యాడికి వెళ్తున్నాం మనం? అల్లాహ్ ముందు నిలబడి మాట్లాడడానికి కదా వెళ్తున్నాము. సరేనా? ఒక ఆఫీసర్ దగ్గర ముందర వెళ్ళేటప్పుడు లేదా తాగేసి వెళ్తామా? మౌత్ ఫ్రెష్ వాడుకొని ఇది చేసుకుని అది చేసుకుని తయారై వెళ్తాం. మరి అల్లాహ్ సమక్షంలో సర్వలోక ప్రభు దగ్గర మనం వెళ్తున్నప్పుడు సిగరెట్ తాగి వెళ్ళచ్చా? తప్పు. అలాగే ఎంత చెడ్డది సిగరెట్ అంటే గమనించండి సోదరులారా. సరేనా? చాలా మంది మీరు మసీద్ దగ్గర చూసి ఉంటారు, వాళ్ళు సిగరెట్ ఇక్కడ పెట్టేసిపోయి ఉంటారు. చూసారా? గమనించారా? ఏడా షూలో షూలో పెట్టి వెళ్తారు సిగరెట్, లైటరు ఇవన్నీ ఇక్కడ ఉంటాయి, మళ్ళీ వచ్చి తీసుకెళ్తారు. ఎంత అసహ్యం అతనికి, అతని మనసు చెప్పేస్తుంది ఇది గౌరవప్రదమైన ఆహారం కాదు, ఇది గౌరవప్రదమైన గౌరవప్రదమైన చెప్పులు ఎందుకు పెడతాను నేను దాన్ని, అవునా కదా? సరే. అలాగే అది గౌరవప్రదమైన ఆహారం ఎక్కడ పారేస్తున్నాం మనం? ఎక్కడ పడితే ఎక్కడ పారేస్తున్నాం కదా. కానీ గమనించాల్సిన విషయం అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా రేపు మనం సంపాదించిన సంపాదన ఎక్కడి నుంచి సంపాదించాం, ఎక్కడ ఖర్చు పెట్టామని కూడా అడుగుతాడు. కనుక దయచేసి దయచేసి సిగరెట్ దుర్వాసనతోటి మసీదుకి వెళ్ళకూడదు. ఎందుకంటే ఉల్లి వెల్లుల్లే తినకూడదు, వెళ్ళ తిన తిని వెళ్ళకూడదు అన్నారు. ఉల్లి వెల్లుల్లి పచ్చిది తిని వెళ్ళకూడదు. ధర్మసభ తినొచ్చు, అవి ఇంట్లో తినొచ్చు, మసీదుకి వెళ్ళినప్పుడు తినవద్దు. ఎందుకు? దాని ద్వారా వాసన వస్తుంది, ఇతరులు ఇబ్బంది పడతారు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే దైవ దూతలు కూడా దాని నుండి ఇబ్బంది పడతారని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. కనుక ఈ చిన్న చిన్న మర్యాదలు వీటిని పాటిస్తూ ఇన్షాల్లా మసీదుకి వెళుతూ వస్తూ ఉండాలి. మసీదు మన సంబంధం అనేది బలంగా ఉంటే అల్లాహతో మన సంబంధం బలపడుతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించాక. ఆమీన్. జజాకుముల్లాహ్ ఖైరన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఎవరైతే వెళ్ళాలనుకుంటారో.
Thank you.